ఇప్పుడు సంక్రాంతి పండుగకు గౌరమ్మను పెడతాం.
ఆ,
పెట్టి మేము పసుపు కుంకుమ పెట్టుకుంటాము.
ఆ, అత్తమ్మ.
పెట్టుకొని గౌరమ్మను పెడతాము.
ఆ,
పెట్టి ఇగో ఇట్లా అవి చుట్టూ చుడతాం గౌరమ్మ చుట్టూ.
ఆ.
సకినాలు పోసే విధానం ఇగో ఇట్లా పోయాలి. సంవత్సరానికి ఒకసారి గౌరమ్మను పెట్టుకొని ఇక సకినాలు ఇట్లా పోస్తాం మేము.
నేను కడుక్కొచ్చుకుంటాను కానీ మీ మమ్మీ మీద తింటాను, మా ఇద్దరిని కొడుతుంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అప్పాలు చేస్తున్నాం ఇక మేము. ఇక గౌరమ్మ చేస్తాను.
సకినాలు చేస్తాను.
గౌరమ్మను పెట్టి సకినాలు చేస్తాం. పొద్దున్నే వేయరు, ఆరింటికి వేయరు.
ఇక్కడ ఏం చేత అయితే ఏం కాదు, వస్తుంది వస్తుంది.
అది ఉప్పు పోతుంది.
బాగుంది కదా.
అయ్యో,
ఛీ, హాని అంటే నాకు ఎంత ఇష్టం కదా మనం.
అంతేనా? రెండగా పట్టుకొని
గారెలు చెప్తాను. ఇవి పన్నెండింటికి మొదలు పెట్టినావు.
ఇట్లనే వచ్చుకొచ్చిన.
గిన్న పిండి దొడ్డు.
మాట్లాడకూడదు.
కదా. అయితే ఆరు మంది వస్తాను. అవు
తినేస్తావా చిన్న?
ఏ పోతుంది.
పోయని మంచిగానే ఉన్నది.
ఇప్పుడు మంచిగా
లేకుంటే ఏ
లేకపోతే నెరవడపోదు అని.
మా చెల్లి వచ్చేపటికి మేము మంచిగా ఉన్నాం.
నిర్వాడు
పాపం దాన్ని చల్లబెట్టిన కదా, జాలి చీరలకు అడిగి పోయినా దాని చేసారు.
మా బిల్లలు దొరకలే.
దొరకలేదా నాకు? అరే ఎండలో పడ్డాయి మరి, ఎన్నో ఉంటాయి కానీ అయితే అడిగి
అవి డాల్ నేస్తాం అది మొన్న సావన ముంగట ఇల్లు దులిపినప్పుడు మరి ఏడవేయిందో ఏమో అన్నది తెలియదు ఇక.
ఉన్నాడా మా అమ్మ? అది మాటలేదు, తప్పు మాటలా?
గాజులు మంచిగా పడతాయి వాళ్ళని తీయని నా గాజులు లేవు కానీ పచ్చ గాజులు మంచిగా పడతాయి.
వద్దు, లేదు లేదంటే.
నాకు పక్క పెట్టురా, నేను చేస్తా, వేరే తీసుకో.
ఆమెకు అట్లా అట్లా సన్నం వస్తాయి అట్లనే.
వామ మొత్తం.
అది పిండి నేను ఎవరికి ఇయ్య, నేను సపరేట్గా చేసుకుంటా.
పోరాదు వదిన కాదు.
అన్నం తినలే కదా,
ఇక ఇంత పోసిపోతే ఇక రాను.
రాకుంటే వాళ్ళ మాధవ వస్తుంది జాల కొరకు.
అయ్యో ఆమె అటు అయిన
రమ్మని ఇంకేంది
బెంకడ పని ఉన్నదట, పోయి వస్తాను అని అన్నది.
అటు వాళ్ళు చేస్తలేరు కావచ్చు.
బొట్టు.
చేస్తారు, ఎందుకు చెయ్యరు?
సోమవారం అని అందరు చేసుకుంటారట.
మంగళవారం దాకా చేస్తారు.
బుధవారం దాకా చేసుకుంటారే, బుధవారం దాకా చేసుకుంటారు.
బుధవారం దాకా. బుధవారం ఇంకా పోదు కదా.
గాసుమ దలసగా అయింది.
ఎవరిది అది గాసు?
గాసుమ దలసగా అయింది అంటాను. జాతర తీర్థరాలని తిరిగి వచ్చింది.
ఉన్నాయి గాసులు.
కొత్తిమీర కోసుకొస్తున్నారు.
ఇంకా కలిగిన చక్కగా.
ఇయ్యాలా? రెండు అయితే నేను పోతా పో.
సంక్రాంతి పండుగకు సకినాలు పోసుకుందాము. ఇట్లా కాల్చుకోవాలి. సకినాలు ఇరగకుండా విధానంగా తీసుకోవాలి.
ఏం చేసింది?